సంస్థాన్ నారాయణపురం మండల వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఆర్డీఓ ఆఫీస్లో జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీలు, ఎంపీపీ రిజర్వేషన్లను ఖరారు చేయడం జరిగిందని, అదేవిధంగా నారాయణపురం మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీల వార్డులకు రిజర్వేషన్లను తయారు చేసి ఇవ్వడం జరిగింది.
సంస్థాన్ నారాయణపురం మండల వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఆర్డీఓ ఆఫీసులో జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీలు, ఎంపీపీ రిజర్వేషన్లను ఖరారు చేయడం జరిగినది. అదేవిధంగా నారాయణపురం మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీల వార్డులకు రిజర్వేషన్లు తయారు చేయడం జరిగినది. నారాయణపురం మండల జెడ్పీటీసీ మరియు ఎంపీపీ జనరల్ కేటగిరీకి కేటాయించడం జరిగినది. అదేవిధంగా ఎంపీటీసీ బీసీలకు 6 స్థానాలు, ఓసీ 3, ఎస్సీ 2, ఎస్టీ 2, మొత్తం 13 స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేయడం జరిగినది. అదేవిధంగా స్థానిక నారాయణపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ బీసీ మహిళలకు, అదేవిధంగా 14వ వార్డు మెంబర్లకు గాను ఎస్టీ 1, ఎస్సీ 2, బీసీ 6, ఓసీ 5 వార్డు స్థానాలను కేటాయించడం జరిగినది. ఆశావాహులందరూ కూడా తమ తమ ప్రయత్నాలను మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
ఏంటి సార్?